పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిందారహితుడైన యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. ఆది నుంచి ఉన్న దేవుడు, అద్వితీయుడైన దేవుడు, ఆశ్చర్యక్రియలు జరిగించగలిగిన దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న ఈ యొక్క క్లుప్త సందేశాలకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉంటున్నాం. గడిచిన వారం మరి ఇప్పుడు కూడా ఈ క్రిస్మస్ మాసంలో మనం ఉంటా ఉన్నాం, లేదా డిసెంబర్ మాసం అని పిలుస్తూ ఉంటారు. కానీ చాలా మటుకు చాలామంది అంటూ ఉంటారు క్రిస్మస్ మాసము అని అంటూ ఉంటారు. ఏది ఏమైనా అది డిసెంబర్ మాసం కానీ క్రిస్మస్ మాసం ఇంకే ఏదైనా కానీ ఒక చక్కని శుభవార్త, సువార్త, రక్షణ వార్త వినడమును బట్టి మనకు మేలు జరుగుతూ ఉంది. చాలాసార్లు మనము వినకుండా మనం తర్జన భర్జనలు చేసుకుంటూ ఉంటాము. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక యవనస్తుడు ఆ సెల్ ఫోన్ ఎవరు కూడా దాన్ని సరి చేయలేకపోయారు. ఒక షాప్ వాళ్ళు కూడా దాన్ని ఎందుకో చేయలేకపోయారు. ఆ యవనస్తుడు దాన్ని చూసి ఇమ్మీడియట్గా ఆ సెల్ ఫోన్ పని చేసేటట్టు అతడు చేశాడు. కారణం ఏంటిదంటే, చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దానికి సంబంధించిన ఆ పేపరే కావచ్చు, లేదా మెడిసిన్స్లో చిన్న ఈ విధంగా వాడండి అని రాసి ఉంటారు. డాక్టర్స్ చెప్పినది చెప్పేశాడు కదా డాక్టర్ అని మనం చేసేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే దాంట్లో లిఖితం చేయబడిన దాని ప్రకారం నీవు నేను చేస్తూ ఉంటామో మనకు మేలు ఆశీర్వాదం కలుగుతుంది అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అదేవిధంగా బైబిల్ అన్న పరిశుద్ధ గ్రంథం ఉంటా ఉంది. ఆ గ్రంథము పరిశుద్ధ గ్రంథమే, కానీ దానిలో ఉండే వాక్కులు ఒకవేళ మనకు తెలియకుండా మనం ఏదైనా మాట్లాడవచ్చు. కానీ ఆ పరిశుద్ధ లేఖనాలు మీరు పరిశీలించి, నేను పరిశీలించి చక్కగా చదివితే ఆ వాక్కులు, ఆ పరిశుద్ధ వాక్కులు మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి అన్న విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. అది బైబిల్లో లిఖితం చేయబడిన సంఘటననే నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఆది అందు దేవుడు మానవుని తన స్వరూపంలో చేసి జీవవాయువుగా నరుడు జీవాత్మ అయ్యాడు. నరునికి సమస్తాన్ని ప్రభు ఇచ్చాడు. నీవు చక్కగా ఇక్కడ ఉండు, దీవించబడతావు, నీకు కావలసినవన్నీ ఇక్కడనే ఉన్నాయి అని తనకు చాటిగా మరి ఒక స్త్రీని కూడా మానవునికి ఇచ్చారు. కానీ ఇద్దరు మోసగించు సాతాను యొక్క మాటలు విని దేవుడు మాటలను ధిక్కరించి పాపంలో పడిపోయారు. పాపం నాకు వచ్చి జీతం మరణం అని బైబిల్లో ఉంటుంది. అయితే దేవుని కృపావరం నిత్య జీవం అని కూడా బైబిల్లో లిఖితం చేయబడింది. ఇది బైబిల్లో లిఖితం చేయబడిన దానికి ఒక టైటిల్, జరిగిన సంఘటన దానికి ఒక టైటిల్ నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనంలో దానికిదే మీ కానవాలు. ఈ దినం టైటిల్ మీ కానవాలు, మీకు ఒక ప్రూఫ్. ఆనాడు దావీదు ఫిలిష్తీయుల అక్కడ వాళ్ళ అన్న వాళ్ళు యుద్ధంలో ఉంటే ఇశ్రాయేలు ప్రజలు వారితో అక్కడ వారి తండ్రి పంపిస్తాడు, ఇదిగో ఈ యొక్క రొట్టెలు ఇవన్నీ నువ్వు తీసుకొని వెళ్ళి మీ అన్నలకిచ్చి అక్కడ నుంచి ఒక ఆనవాలు నువ్వు తీసుకొని రా, ఒక ప్రూఫ్ నీకు తీసుకొని రా. ఈ దినం 2000 సంవత్సరాల క్రితం మానవాళి కొరకు పరిశుద్ధుడైన దేవుడు నరరూపం దాల్చాడు అని తెలియచేయడానికి ఇది మనకు ఒక ఆనవాలుగా ఉంది. అందుకే అక్కడ రాయబడిన మాట మీకు ఆనవాలు అన్న మాట మనకు కనిపిస్తారు. జరిగిన సంఘటన that itself proof అని చెప్పడానికి దూత ద్వారా తెలియజేయబడిన విషయాలు అక్కడ లిఖితం చేయబడి ఉంటాయి. ఎందుకు ఇది ఆనవాలుగా ఉంటా ఉంది? ఎవరు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఏం చేశారు? మనకేం దొరుకుతుంది అన్న విషయాలు క్లుప్తంగా ఉండే ఆ 10 నిమిషాల్లో నేను మీతో పంచుకోవాలని ఆశ, ఉంది కానీ మీరు వినడానికి ఒకవేళ ఆశ చూపిస్తే మీ జీవితంలో ఒక గొప్ప మేలు పొందుతారు అన్న విషయాన్ని కూడా నేను మీకు తెలియచేస్తూ ఉంటా ఉన్నాను. ఆనాడు ప్రభువుకు కొంతమంది సహకరించారు. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించడానికి యోసేపు మరియలు సహకరించారు. అప్పటికే మరియ గర్భము ధరించిందన్న వార్త యోసేపు విని రహస్యంగా విడనాడాలని ప్రయత్నం చేసినప్పుడు దూత రాత్రి స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై, యోసేపు, నీ భార్యను నువ్వు చేర్చుకోవడానికి భయపడవద్దు, నువ్వు ఎరిగి నీకు తెలుసు ఆవిడ గర్భము ధరించిందని, కానీ భయపడవద్దు. కన్యక అయిన మరియ గర్భము ధరించింది మానవుని ద్వారా కాదు, కానీ పరిశుద్ధుడైన దేవుడు, పరమందుంటున్న దేవుడు మానవాళిని పాపము నుంచి విడిపించడానికి పరిశుద్ధ రక్తము చిందించబడాలి. కాబట్టే తన కుమారుని నరరూపము దాల్చవలెనని ఆజ్ఞ ఇచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆ దినము యోసేపు మరియలు సహకరించారు. అందుకే మరియ గర్భములో మరి పరిశుద్ధాత్మ ద్వారా ఆవిడ గర్భము ధరించినట్టు మనం వాక్యంలో చూస్తున్నాం. ఆ తర్వాత లూకా సువార్త 2వ అధ్యాయంలో ఆ విషయాలు లిఖితం చేయబడిన బెత్లెహేంకు వారు వచ్చారు. అక్కడ బాలుడైన యేసు జన్మించడం మనం చూస్తున్నాం. అక్కడ సత్రములో స్థలము లేక ఎవరివ్వలేదు స్థలము, ఆయనను పశువుల పాకలో ఆయనను పెట్టిరి అన్న వాక్యం ఉంటుంది. ఆ సమయములో దేవుని దూత ప్రకటిస్తూ ఉంటుంది, గొర్రెల కాపర్లు రాత్రివేళ మందను కాచుకొనుచున్నగాక. సామాన్యంగా గొర్రెల కాపర్లు గొర్రెలను కాస్తూ రాత్రంతా మెలకువగా ఉంటారు. పొద్దున కూడా కొన్నిసార్లు వారు మెలకువగా ఉండాలి, ఎందుకంటే ఎలాంటి మరి మృగజంతువు వచ్చి వాటిని తినివేయకుండా. వారు మెలకువగా ఉంటే దూత వచ్చి వార్త ప్రకటించింది. ఏమని ప్రకటించాడు అంటే, ప్రభు దూత 9వ వచనం, వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియ ప్రేక్షకులు, క్రిస్మస్ అనేది కేవలం క్రైస్తవుల కొరకు కాదండి. ఈ శుభవార్త కేవలం క్రైస్తవుల కొరకే కాదు, సర్వలోకానికి, సర్వలోకములో ప్రతి దేశములో నివసిస్తున్న, ప్రపంచంలో జీవిస్తున్న వారందరికీ ఇది సంతోషకరమైన సువర్తమానము అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఆ తర్వాత ఆ దూత ఆ గొర్రెల కాపర్లతో అంటా ఉన్నాడు, ఇది ప్రజలందరికీ సంతోషకరమైన శుభవర్తమానము. 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు మీకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికిదే మీ కానవాలు.
చాలామంది అనుకుంటారు మనమే మాట్లాడతాము అని. పరమందుంటున్న దూతల గణం కూడా ప్రభువుని స్తుతించినట్లు ఇదే లూకా సువార్త 2వ అధ్యాయంలో కూడా లిఖితము చేయబడినట్లు వాక్యంలో చూస్తున్నాం. The angel of the Lord came and spread the news. ఆయన ఈ లోకంలో జన్మించాడు అని, పరము నుంచి వచ్చి ఈ లోకంలో ఆయన జన్మించాడు కాబట్టే పరము నుంచి వార్త వచ్చింది. ఇదిగో మీకు ఇదే ఆనవాలు, లేదా మీకు ఆనవాలు ఇదే అన్న మాట లిఖితం చేయబడింది. అంతేకాకుండా ఆ దూతలకి ఆ దూత వారికి గొర్రెల కాపర్లకు ఇవ్వబడిన వార్త ఏమని అని వార్త ఇవ్వబడిందంటే 15వ వచనంలో ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యము ప్రభువు మనకు తెలియచేసి ఉన్నాడు, మనము బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొక్కడు చెప్పుకొని వారు వెళ్ళిపోయారు. స్తోత్రగీతం పాడారు. అప్పుడు గొర్రెల కాపర్లు అంటున్నాడు, పరము నుంచి దూత వచ్చి తెలియచేసిండ్రు కాబట్టి మనం వెళ్దాం, మనం వెళ్ళి చూడాలి. అదే మీ కానవాలు. ప్రియ విశ్వాసులు, చాలాసార్లు పరిశుద్ధుడైన దేవుడు పరమును విడిచి ఇహలోకానికి వచ్చిన మాట చాలాసార్లు చాలామంది నమ్మలేరు. దేవుడు నరుడుగా కావడం ఏంటండి అని చాలామంది నమ్మరు. అందరూ నరులు దేవుళ్ళు అవుతారు కానీ దేవుడు నరుడు కావడం అని నమ్మరు. కానీ ఆనవాలు మనం చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ లేఖనాల్లో 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఆ ఆనవాళ్ళను మనము చూస్తూ ఉంటా ఉన్నాం. ఎప్పుడైతే దూత పరము నుంచి వచ్చి ఆ విషయం తెలియదు, గొర్రెల కాపర్లు అక్కడ నుంచి వెళ్ళారు. వారు బెత్లెహేమునకు వెళ్ళారు. వెళ్ళి వారు అక్కడ చూచిరి అన్న మాట బైబిల్ ఉంది. 17వ వచనం, వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఎప్పుడైతే వారు చూశారో, ఇది నిజము అని వారు ఎప్పుడైతే తెలుసుకున్నారో, వారు దూత తెలియజేసిన విషయము వాస్తవము అని వారు ఎప్పుడైతే తెలుసుకున్నారో వెళ్ళారు. అన్ని ప్రాంత ప్రజలను లేపేసే, లేండి లేండి, లోక రక్షకుడి లోకంలో జన్మించాడు, బెత్లెహేములో జన్మించాడు, పశువుల పాకలో జన్మించాడు, దూత వచ్చి మాకు వార్త తెలియజేసిందని వారు ఎప్పుడైతే వెళ్ళి ప్రచురము చేశారో, వారు ఒక ప్రక్క ప్రచురం చేశారు. ఆకాశంలో నక్షత్రాన్ని చూసి జ్ఞానులు వచ్చి సూటిగా యూదుల రాజు దగ్గరికే వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నారని ఆ జ్ఞానులు అడగడం మనం చూస్తున్నాం. ఇవన్నీ చూస్తూ ఉంటే వాస్తవాలు మనకు తెలియజేయబడుతున్నాయి. దూత అందుకే ఆ మాట అనింది, ఇదిగో దానికి ఇదే మీకు ఆనవాలు, ప్రూఫ్. ప్రియ విశ్వాసులు, ఈనాడు ఆ ప్రూఫ్ ప్రేక్షకులు ఈ ప్రూఫ్ మన దగ్గరికి వచ్చింది. మానవాళి కొరకే ఆయన ఈ లోకంలో జన్మించాడు అన్న వార్త మనకు వచ్చింది. అంతేకాకుండా మన కొరకు జన్మించినాడు అన్న వార్త వచ్చింది. మానవుని శిక్షించుటకు బదులు రక్షించడానికి వచ్చాడు అన్న వార్త మన దగ్గరికి వచ్చింది. ఈయన దగ్గరికి వస్తే, ఈ రక్షకుని దగ్గరికి నీవు, రక్షకుడు అన్న యేసుక్రీస్తు దగ్గరికి నీవు నేను వస్తే ఆయన ఏమాత్రము త్రోసివేయడు. నువ్వు నాకు విరోధంగా పాపం చేశాడు, నేను నిన్ను శిక్షిస్తాను అని ఆయన అనలేదు. కానీ అందుకే భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన్నే పిలిచాడు. రండి నా యొద్దకు, నేను మిమ్మల్ని శిక్షించను కానీ నేను మిమ్మల్ని పరలోకం చేరుస్తానని. 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించిన ప్రభు ఆయన ఉన్నవాడు అనువాడు అన్న మాట నేను జ్ఞాపకం చేస్తున్నా. ఆయన సజీవుడు అన్న మాట నేను ప్రకటిస్తున్నాను. ఆనాడు శిష్యులతో అన్నాడు, మీ నివాసాలు సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను. నా యందు విశ్వాసం ఉంచి వారికి పరలోకంలో, ఇదిగో మట్టి శరీరం మన్నైపోతుంది, పరలోకంలో మీ నివాసాలు నేను ఏర్పాటు చేస్తాను. గలతీ పత్రికలో అంటాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. ఆ కుమారుని ద్వారా ఆయన మన పాపాలను క్షమించడమే కాకుండా ఆయన మనల్ని దత్తపుత్రులుగా ఆయన ఎవరైనా స్వీకరించారా నిన్ను? ఎవరైనా నీ తప్పిదాలు చూపించి నువ్వు ఇదిగో తప్పిదాలు చేశావని నిన్ను నీకు తెలియచేశారా? నిన్ను క్షమించారా? పరలోకమన్న ఉంది అన్న వార్త నీకు ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా? ఇది నా వార్త నీ దగ్గరికి వచ్చింది. ఈ వార్తను నీవు స్వీకరిస్తే నీ పేరు కూడా ఆ ప్రభు దగ్గర ఉంటున్న పుస్తకంలో నీ పేరు కూడా ఉంటుంది. దాని పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథము అని ఆశిస్తున్నావా? ఏ అంత దేవుళ్ళు ఉన్నారు అనుకుంటా నేను ఎవరిని నమ్మనని నువ్వు అనుకుంటున్నామో, కానీ నేను ప్రకటిస్తున్న ఈ వార్త సజీవమైన వార్త, శక్తి కలిగిన వార్త, దేవుడు నరుడుగా మార్చబడిన వార్త, మానవాళి కొరకు దేవుడు మరణించి తిరిగి లేచిన వార్త. ఇవన్నీ క్రిస్మస్కు సంబంధించిన విషయాలు నేను మీ మధ్యకు తీసుకొని వస్తాను. ఆనాడు ప్రజలందరికీ సంతోషము అన్న వార్త దూతల గణము తెలియచేశారు. ఇది నా ప్రభు సూటిగా ఈ యొక్క మీడియా ద్వారా నీకు తెలియచేసే సమయంలో నీ పరిస్థితి ఏదో నాకు తెలియదు, మోసగించబడ్డావేమో జీవితంలో, లేదా ఎవరో నిన్ను ప్రేమిస్తున్నారని చెప్పి నిన్ను చెడగొట్టేశారేమో, ఇక ఎందుకు నా జీవితము, ఎందుకు బతుకోవాలా నేను అని ఒకవేళ నీ ఒక తీర్మానానికి వచ్చి ఈ యొక్క వార్త నీవు వింటా ఉంటే ప్రభు అంటా ఉన్నాడు, తప్పు చేశావు, తప్పుకు శిక్ష పడాలి, కానీ నీవు శిక్ష పడకుండా శిక్ష నుంచి విడిపించిన దేవుని దగ్గరకు వస్తే ఆ ప్రభు నిన్ను క్షమిస్తాడు, కౌగిల్లోనికి తీసుకుంటాడు. ఆయన ఉండే స్థలములో పరలోకము అనే స్థలానికి నిన్ను కూడా చేర్చుకుంటాడు. ఎందుకు జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఎందుకు నీ జీవితాన్ని ఇహలోక సంబంధమైన ఈ అలవాట్ల ద్వారా నీ జీవితాన్ని చెడగొట్టుకుంటావు? ఎందుకు ఈ దినమే రక్షకుడా నువ్వు ఉన్నావట, క్షమిస్తావట, ప్రేమిస్తావంట, కౌగులించుకుంటావంట, పరమునకు చేరుస్తావట. ఇదిగో ఆ గొర్రెపిల్ల జీవగ్రంథంలో నా పేరు కూడా లిఖితం చేస్తావంట. అయ్యా నీవు నాకు కావాలి, నన్ను క్షమించు అన్న మాట నీవు పలుకుతే చాలు, ఆ యేసు ప్రభు నిన్ను క్షమిస్తాడు, పరలోకంలో నీకు కూడా స్థానం ఇస్తాడు. ఆశిస్తున్నావా? ఆశిస్తుంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి, ఆనాడు గొర్రెల కాపర్లతో దూత, ఇదిగో మీ కానవాలు, ఇదే ప్రూఫ్, పశువుల పాకలో పొత్తిగుడ్డలో చుట్టబడిన దేవుని కుమారుడైన యేసును మీరు చూస్తారన్నప్పుడు వారు వెళ్ళారు, వెళ్ళి చూచి ప్రచురం చేశారు. ఆ వార్త ఈ దినం కూడా నాయన మా దగ్గరికి వచ్చి ఇంకా ఎంతమంది ఎందరైతే నాయన ఈ వార్త వినలేదో, విని విడిచిపెట్టారో నాకు తెలియదు ప్రభు. ఒకవేళ ఈ దినం విన్నవారు ఈ రక్షకుడు నాకు కావాలి, పరలోకంలో నాకు స్థానం కావాలి, నా పాపానికి విడుదల, నాకు పాపానికి క్షమాపణ కావాలి, యేసయ్య నాకు కావాలని మిమ్మల్ని ఎందరు అడుగుతున్నారు. వారు హృదయములో మీరు జన్మించండి, వారి అవస్థలు తీర్చండి, బాధలు తొలగించండి. ఒకనాడు పరలోకంలో వారు కూడా ఉంటారన్న నిరీక్షణ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. క్రిస్మస్ శుభములు మీకు తెలియచేస్తూ ఉంటున్నాను.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు.